హాయ్ అండి, నేను మీ పావని. అందరు ఎలా ఉన్నారు? మేము ఉయ్యూరు వెళ్ళామండి. ఉయ్యూరులో జాతర జరుగుతుంది. జాతర అంటే శ్రీ పారుపూడి వీరమ్మ తల్లి అండ్ కనక చింతయ్య స్వామి వాళ్ళ జాతర జరుగుతుందని తెలిసి వెళ్ళాము. జాతర అయితే చాలా బాగా జరిగింది. ఈ ఉయ్యూరు అయితే విజయవాడ నుంచి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అండి. సో మనకైతే ఇది వెళ్ళే దారి అనమాట. మొత్తం టెంపుల్ దగ్గర అంతా కూడా అటు ఇటు వెహికల్స్ పెట్టేశారు. మొత్తం మనకైతే పార్కింగే దొరకదు. సో మనం గుడికి వెళ్ళే దారిలో మొత్తం ఈ అమ్మవారికి వడిబియ్యము అవన్నీ పెడతారు కదా, అవన్నీ ఇక్కడ అమ్ముతారనమాట. దీపాలు, దేవుడికి సంబంధించినవన్నీ కూడా మనం ఇక్కడ అమ్ముతారు. ఒకవేళ తీసుకెళ్ళకపోయినా కూడా ఇక్కడ మనం కొనుక్కొని అమ్మవారికి ఇవ్వచ్చు అనమాట. టెంకాయలు కానీ దీపాలు కూడా ఇక్కడ మనం కొనుక్కొని వెలిగించుకోవచ్చు. టెంపుల్ చూసారా ఎంత శోభాయమానంగా వెలిగిపోతుందో, లైటింగ్స్ తోటి పూలతోటి ఎంత మంచిగా డెకరేట్ చేశారో. అందరూ మేము వెళ్ళి నైట్ టైమ్స్ కదా, సో చాలా బాగా అనిపించింది. ఇది యాక్చువల్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుందంట జాతర, క్లోజ్ అనేది ఉండదంట. ఇక్కడ చాలామంది మొక్కులు మొక్కుకుంటారు. ఇక్కడ స్టవ్వులు అవి కూడా పెడతారనమాట. అవన్నీ కూడా నేను చూపిస్తాను రాబోయే వీడియోలో. నేను చెప్పాను కదా అమ్మవారికి వడిబియ్యం తీసుకొని వెళ్తారు మొక్కులున్న వాళ్ళు అనేసి. ఇక్కడ శారీస్ అన్నీ అమ్ముతున్నారన్నమాట. మొత్తం వడిబియ్యం సెట్ అంతా అక్కడ అమ్ముతారు. ఈ పైన లైటింగ్స్ తోటి అమ్మవారు స్వామివారిది లైటింగ్స్ తోటి ఫొటోస్ పెట్టారు. మొత్తం దండలు కానీ అన్నీ మనం ఇక్కడ ఏ టు జెడ్ దొరుకుతాయి అన్నమాట. చూశారు కదా భక్తులు ఎంతమంది వచ్చారో. ఇక్కడ పొంగళ్ళు కూడా చేసుకొని అమ్మవారికి సమర్పిస్తారనమాట. అమ్మవారికి స్వామివారికి. ఇది లోపలికి వెళ్ళే క్యూ లైన్. క్యూ కూడా నీట్గా అరేంజ్ చేశారనమాట, అంతా తోసుకోవడం అవన్నీ లేకుండా. ఇక్కడ బయట ధ్వజస్తంభం దగ్గర దీపాలు వెలిగిస్తున్నారు మంచిగా. ఇప్పుడు మనము లోపల అమ్మవారిని చూద్దాము. చూశారు కదా ఎంత మంచిగా తోసుకోకుండా లైన్లో వెళ్తున్నారు. జాతర అయినా కూడా అంతమంది జనాలు వచ్చినా కూడా నీట్గా దర్శనం చేసుకున్నాము. లోపల అమ్మవారి స్వామివారిది అంటే లోపల కొట్టరు కొబ్బరికాయలు, బయట కొట్టుకొని తీసుకొని వెళ్ళాలి. చూస్తున్నారు కదా అమ్మవారు స్వామివారి విగ్రహాలు లోపల. ఇదైతే ఈ టెంపుల్ వీరమ్మ తల్లి పుట్టినిల్లు అంటండి ఇది. ఇక్కడైతే అమ్మవారిది ఐదు వందల సంవత్సరాల క్రితం ఏదో స్టోరీ అయితే ఉందంటండి, నాకైతే ఐడియా లేదు కానీ. ఇక్కడైతే అమ్మవారి జాతర చా ఫిఫ్టీన్ డేస్ జరుగుతుందంటండి. ఇక్కడ చాలా ఫేమస్ అంట. మా మేము రావడం ఫస్ట్ టైం ఈ జాతరకి. మొత్తం ఇంకా జాతర అంటే అందరికి తెలిసిందే కదా. బయట ఇంకా ఫుడ్ ఐటమ్స్, బ్యాంగిల్స్, ఇక్కడికి వచ్చిన వాళ్ళు కంపల్సరీ పసుపు కుంకుమ బ్యాంగిల్స్ కొనుక్కోవాలంట. సో అందుకని నేనైతే వన్ పేర్ బ్యాంగిల్స్ తీసుకున్నాను ఇక్కడ.
ఇక్కడైతే కలర్స్ కలర్స్ బ్యాంగిల్స్ ఉన్నాయి, ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. నేనైతే ఒక పేరైతే తీసుకున్నాను, మంచిగా అనిపించాయి బ్యాంగిల్స్. ఇంకా దర్శనం అయిపోయింది. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. దర్శనం అయిపోయిన తర్వాత మనం బయటకు వచ్చిన తర్వాత ఇవన్నీ స్టాల్స్ ఉంటాయన్నమాట. అంటే ఫుడ్ స్టాల్స్ కానీ, బ్యాంగిల్స్, దేవుడికి సంబంధించిన ఐటమ్స్ కానీ అవన్నీ కూడా ఇక్కడ మనకు దొరుకుతాయి బాగా. నేను ఇందాక చెప్పాను కదా బయట మంచి దీపాలు అవన్నీ కూడా అమ్ముతారు అనేసి. మొత్తం లైన్ మొత్తం పెద్ద పెద్ద ప్రమిదలు, ఒత్తులు ఇవన్నీ కూడా, పసుపు కుంకుమ అన్నీ కూడా ఇక్కడ కూడా అమ్ముతున్నారు. గుడి పక్కన ఒక చిన్న లేకు లాగా ఉంది, చూసారు కదా ఎంత బాగుంది కదా. ఇది ఇక్కడ కూడా స్నానాలు చేస్తారట, కొంతమంది స్నానాలు చేసి దర్శనాలు చేసుకుంటారంట ఇక్కడ. అవి స్ట్రీట్ లైట్స్ లైట్స్ చూసారా, వాటర్లో పడితే ఎంత బాగా కనిపిస్తుంది కదా, చాలా మంచిగా అనిపించింది ఆ వాటర్లో లైట్స్ చూస్తుంటే. మేము ఇంకా బయట అన్ని స్టోర్స్ ఉంటాయి కదా, అవన్నీ చూసుకుంటూ వెళ్ళాము. ఇంకా అక్కడ కొంచెం ఫుడ్ కూడా తీసుకున్నాం అన్నట్టు. అంటే మనకి అన్ని స్నాక్స్ ఐటమ్స్ ఉంటాయన్నమాట మనకి. సో ఆ ఫుడ్ కూడా కొంచెం ఎంజాయ్ చేసాము. అసలు అన్నిటికంటే కూడా నాకు ఎక్కువ బ్యాంగిల్ స్టోర్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట. అంటే అమ్మవారి దగ్గర కొనుక్కోవాలి అని అంటారు కదా, అందుకనేనేమో మరి చాలా బ్యాంగిల్ స్టోర్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. సో ఇక్కడ అంతా కూడా మామూలుగా మనకి జాతర అంటే చైన్స్ అవన్నీ అమ్ముతారు కదా, మెడలో వేసుకునేటివి అట్లాంటివన్నీ కూడా. సో ఇక్కడ అన్నీ కూడా ఊరికే జస్ట్ అట్లా చూసుకుంటూ వెళ్ళాను, మంచిగా అనిపించింది. అందులో నైట్ టైమ్స్ కదా, ఇంకా బాగా అనిపించింది అనమాట బయట అంతా కూడా. ఇక్కడైతే పిల్లలు ఆడుకునేవి, చిన్న చిన్న పిల్లలు ఆడుకునే బొమ్మలు కూడా ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాయో. బెలూన్స్ కానీ, బొమ్మలు కానీ, పిల్లలు ఆ కిచెన్ సెట్ ఆడుకునేటివి ఉంటాయి కదా అవి కానీ, అవి చాలా బాగున్నాయి. నేనైతే చెప్పాను కదా స్నాక్స్ తిన్నాను. ఇక్కడ బొరుగులు అనమాట, బొరుగులు ఇన్ the sense మరమరాలు, మరమరాలు మిక్చర్ చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకా మేమైతే అట్లా ఫుడ్ ఎంజాయ్ చేస్తా స్టో స్టాల్స్ అన్నీ చూసుకుంటూ వెళ్ళామన్నమాట. ఇంకా ఇక్కడ అంతా కూడా మనకి మామూలుగా ఇంకా అన్ని స్టోర్స్ అన్నీ ఉన్నవే ఉన్నాయన్నమాట. ఇక్కడ చూస్తున్నారు రౌండ్గా ఒకటి ఉంది, ఏంటనుకుంటున్నారు? రౌండ్ ఏం లేదండి, అవి జైంట్ వీల్ కనిపిస్తుంది ఇంత దూరం నుంచి కూడా. ఇక్కడ అంతా కూడా కిచెన్ ఐటమ్స్ ఉన్నాయండి. కజ్జికాయలు చేసే మేకరు అండ్ ఇవి లెమన్ పిండేవి అవన్నీ కూడా చెక్కతో చేసినవి ఉన్నాయి. మనకు మామూలుగా స్టీలు ప్లాస్టిక్ చూసాం కదా, ఇక్కడ అంతా కూడా చెక్కతో చేసినవి ఉన్నాయి. అట్లా స్టోర్స్ అన్నీ చూసుకుంటూ వెళ్ళామన్నమాట ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇటు పక్కనంతా కూడా మళ్ళీ మనకి ఫుడ్ స్టాల్స్ ఉన్నాయన్నమాట. మొత్తం స్నాక్స్ ఐటమ్స్. అది దాటి వెళ్తానే మనకి ఆడుకునేవన్నీ ఉంటాయి కదా, జైంట్ వీల్ అని, కప్పు సాసర్ అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా మనకి టికెట్స్ అనమాట. టికెట్ తీసుకొని వెళ్ళాలి. ఇవి ఎక్కాలంటే నాకైతే చాలా భయము, కానీ ఒక్కటి కూడా ఎక్కలేదు నేనైతే. ఊరికే జస్ట్ ఫుడ్ ఎంజాయ్ చేసి స్టాల్స్ అన్నీ మంచిగా ఎంజాయ్ చేసి మేము రిటర్న్ అవుతూ ఉన్నాము.
అసలు బొమ్మలు అయితే ఎంత బాగున్నాయో, చిన్న చిన్న పిల్లలు ఉండేవాళ్ళు అయితే బాగా కొనిచ్చారు పిల్లలకి. ఇప్పుడు ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు చెప్పాను కదా, నా ఫేవరెట్ ఫుడ్ పెద్ద అప్పడము మిరపకాయ బజ్జీలని. సో అవైతే తీసుకొని తిన్నాను. ఇక్కడైతే ఇది ఇక్కడ ఏదో చెప్పారండి ఇది వీళ్ళు, నాకైతే ఐడియా లేదు కానీ ఇది ద్వారంలాగా కట్టారు, ఇది దేవుడికి సంబంధించిందంట. ఇక్కడ నుంచి ఇంక మనకు మొత్తం ఆడుకునేటివి అనమాట. జైంట్ వీల్ అని, కప్పు సాసర్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ ఆడు టికెట్ ఉంటాయి వీటి మనకి టికెట్ తీసుకొని ఎక్కడం అనమాట. ఇవన్నీ చూస్తే నాకు చాలా భయము, నేను ఒక్కటి కూడా ఎక్కలేదు అసలు. కానీ పిల్లలందరూ బాగా ఎంజాయ్ చేశారు ఇక్కడ, పిల్లలు పెద్దోళ్ళు అందరూ కూడా. నేను ఎక్కడం చాలా భయం, కానీ వాళ్ళు ఎక్కి ఊగుతుంటే అట్లా చేస్తుంటే చూడడం చాలా ఇష్టం అనమాట. అక్కడ చాలాసేపు నించున్నాను నేను, వాళ్ళందరూ తిరుగుతుంటే బాబాయ్ వీళ్ళందరూ ఎంత ఎక్కి చేస్తున్నారే అనిపించింది నాకైతే. అసలు ఈ జైంట్ వీల్ అయితే చిన్న పిల్లలు కూడా ఎక్కుతున్నారు ఎంత ధైర్యంగా. నాకైతే వాళ్ళు ఎక్కుతుంటేనే భయం అయిపోయింది అసలు. ఇక్కడైతే చిన్న పిల్లలు ఎక్కేటివి కూడా ఉన్నాయి, చిన్న చిన్న కార్లు అవన్నీ కూడా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఇవి రింగ్స్ అనమాట, మనకి ఇవన్నీ కూడా ఎగ్జిబిషన్లో ఉంటాయి కదా, సేమ్ అవే ఇక్కడ పెట్టారు. మనకి ఏది రింగ్ పడితే అది మనకి ఇచ్చేస్తారనమాట. సో ఇవన్నీ కూడా ఫుడ్ స్టాల్, చాట్ సెంటర్స్ అని అవి ఇవి ఫుల్ ఫుడ్ స్టాల్స్ కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. వీళ్ళైతే జైంట్ వీల్ ఎక్కి తిరుగుతుంటే నాకే భయం వేసింది, ఎంత పైనుంచి చూస్తున్నా వీళ్ళు ఎట్లా ఎక్కుతున్నారబ్బా, వీళ్ళు కళ్ళు తిరగవా, భయం ఉండదా అని చూస్తూ ఉన్నాను. ఇంకా ఇటు సైడ్ అంతా కూడా మనకి ఇంట్లో హ్యాంగ్ చేసుకునేవి ఐటమ్స్ అవన్నీ, దేవుడి బొమ్మలు, మనకి షోకేస్లో పెట్టుకునే బొమ్మలు కానీ ఇట్లా అన్ని పీసెస్ అన్ని మంచిగా ఉన్నాయన్నమాట. ఇవి ఎంత బాగున్నాయో క్యూట్గా, ఇంట్లో కూడా హ్యాంగ్ చేసుకుని చాలా బాగుంటాయి. బుట్టలో బడ్స్ పెట్టి ఇవి చూసారా కుక్కలు ఎంత బాగా తిరుగుతున్నాయి, ఇవి చూస్తుంటే భలే నవ్వొచ్చింది, బాగా అనిపించాయి. సో ఇట్లాంటివన్నీ వెరైటీ వెరైటీ ఐటమ్స్ అన్నీ కూడా చాలా ఉన్నాయి. మేమైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర జరిగేటివి జాతర, దాచేపల్లి అనమాట, గుంటూరు డిస్టిక్. ఆల్రెడీ నేను ఒక వీడియో కూడా తీసి పెట్టా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళింది ఏరియాలన్నీ కూడా. చూడని వాళ్ళైతే ఒకసారి చూడండి. మేము చిన్నపిల్లలప్పుడే వెళ్ళేవాళ్ళం అనమాట. సో నాకు ఆ డేస్ అన్నీ కూడా గుర్తుకొచ్చాయి. అప్పుడు వెళ్ళి చిన్నప్పుడు ఆడుకొని ఇవన్నీ కొనిచ్చుకొని మా అమ్మమ్మ మా తాతయ్యతో అట్లా ఎంజాయ్ చేసాం. ఆ డేస్ గుర్తుకొచ్చాయి నాకు ఇక్కడ చూస్తుంటే. ఈ దే ఈ జాతరలో అయితే దేవుణ్ణి ఊరేగింపు కూడా చేశారు. ఊరేగింపు ఇంకా ఒక సైడ్ అయితే బుర్రకథ, మనకు వెనకటి రోజుల్లో ఉండేటివి కదా బుర్రకథ, అవన్నీ కూడా చెప్పారు. సో అవి చూస్తూ ఉన్నా, నాతో పాటు మీరు కూడా చూడండి ఇవన్నీ.
ఇక్కడ అన్నీ కూడా మన పీకలు పిల్లలు ఊదుతారు కదా, అవి అట్లాంటివి ఉన్నాయన్నమాట. వెరైటీ వెరైటీ ఉన్నాయి ఇక్కడైతే బాగా. ఇక్కడ చూసారా కీ ఇచ్చే బొమ్మలు ఎంత బాగా ఎగురుతున్నాయో. చిన్నపిల్లలు అయితే ఇంకా ఎంజాయ్ చేస్తారు చూస్తుంటే. నేనే చిన్నపిల్లలాగా చూస్తా నిల్చున్నాను అక్కడ చాలాసేపు దాకా. మేము ఇటు నుంచి వెళ్ళాం కదా, ఇది రిటర్న్లో అనమాట, అంటే బ్యాక్ వచ్చేసాము. సో బ్యాక్ వచ్చేటప్పుడు కూడా ఇక్కడ చిలక జోష్యాలు ఇది లేదు అనేది లేకుండా మొత్తం పెట్టారు షాపులన్నీ కూడా. ఇదైతే ఫ్రంట్లో అండి, టెంపుల్ ఫ్రంట్లో ఎంత బాగా అలంకరించారు కదా లైటింగ్స్ తోటి. దగ్గర నుంచి తీశాను బాగా కనిపిస్తుంది అనేసి. సో ఇక్కడ అంతా కూడా నేను మంచిగా కనిపిస్తున్నాను క్లిప్పింగ్ తీశాను. ఈ వెరైటీ వెరైటీ బెలూన్స్ బాగున్నాయి కదా. సో ఈ పక్కనైతే మనకి మంచిగా బుర్రకథ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ అంతా కూడా నేను ఫస్ట్ చెప్పాను కదా పొంగళ్ళు చేస్తారని, ఇక్కడేనండి స్టవ్లు చూసారా పెట్టారు. ఇక్కడ అంతా పొంగళ్ళు చేసి అమ్మవారికి సమర్పిస్తారు. ఇప్పుడు మనం బుర్రకథ చూద్దాం రండి. వాళ్ళైతే ఎంతసేపటి నుంచి పాపం నిలబడి బుర్రకథ చెప్తా ఉన్నారు కదా, అక్కడ అందరు మనీ ఇస్తున్నారు అనమాట, అంటే ఎంకరేజ్మెంట్ కోసం అనేసి. నేను కూడా ఇచ్చేసి ఇంకా అంటే ఇస్తుంటే మన పేర్లు కూడా చదువుతారంటే నేనైతే ఏం వద్దని చెప్పాను. సో ఇంకా మనీ ఇచ్చేసి మేము రిటర్న్ వెళ్ళిపోయాము. మా ఉయ్యూరు జాతర అయితే ఇట్లా జరిగిందండి. అసలు లోపల అమ్మవారు అయితే ఎంత మంచిగా ఉన్నారో అసలు. సో ఇలా ముగించుకొని ఇంకా ఇంటికి రిటర్న్ బయలుదేరిపోయాము. ఈరోజు వీడియో అయితే ఇదండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.